మా ఇంట్లో అయితే ఏదైనా వెరైటీ రెసిపీ ప్రిపేర్ చేయలేదు అంటే చేయలేదు చేయలేదు అంట, చేస్తేనేమో దానికి బోల్డన్ని వంకలు పెడతారన్నమాట. హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఏం చేస్తున్నారు? ఎలా బాగున్నాను? అయితే చాలా బాగున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి carrot rice చేద్దామని ప్రిపేర్ అయ్యానమాట. దానికి ఏం పేరు పెడతారు మీరే పెట్టండి. అయితే ప్రాసెస్ అయితే ముందు చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే క్యారెట్ అండ్ నెక్స్ట్ కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఒక పావు కేజీ రైస్కే చేస్తున్నాను నేను ఇది ఈ రెసిపీ అనేది. ఫస్ట్ టైం కదా అని చెప్పేసి క్యారెట్ రైస్ వరకు ప్రిపేర్ చేయలేదు నేను. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లో కొన్ని కాసిన జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఇలా మార్చకుండా కొంచెం బ్రౌన్గా ఫ్రై చేసుకోండి అనమాట. నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి అందులో యాడ్ చేసుకొని కొంచెం దాంట్లో ఒక బిర్యానీ ఆకు అండ్ నెక్స్ట్ దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు అవన్నీ వేసేసుకోండి స్పైసీనెస్ కోసం. క్యారెట్ వేస్తే క్యారెట్ కొబ్బరి వేస్తే కనుక కొంచెం స్వీట్నెస్ వస్తాను, స్పైసీగా చేయమన్నారు అనమాట. అందుకని చెప్పి పచ్చిమిర్చి అండ్ ఈ స్పైసీ ఈ స్పైసెస్ కూడా చాలా ఎక్కువ వేస్తాను అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే అవన్నీ ఉప్పు ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గబెట్టుకోండి. ఫస్ట్ ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకొని ఉల్లిపాయలు మగ్గే వరకు ఉంచుకోండి. ఇదైతే మస్ట్ అండ్ should అనమాట. దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే క్యారెట్ ఏమవుద్ది, బిర్యానీ అయిపోద్ది అనమాట. అందుకని వేయలేదు, ఇంకోసారి ట్రై చేద్దాం, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మొత్తం అంతా కూడాను ఉల్లిపాయ బాగా మగ్గే వరకు ఉంచుకోండి. మగ్గే వరకు ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసుకోండి. దాంట్లో కాస్త మిరియాలు పొడి వేసుకోండి, ఎందుకంటే పైన వేయచ్చు కదా అంటారు, ఆ ఫ్లేవర్ అట్లా పచ్చిగా తగులుతుంది కాబట్టి కొంచెం తినడం ఇష్టపడరు. అందుకని ఇట్లా మిక్స్ చేసామనుకోండి ఆయిల్లో మగ్గిపోద్ది కాబట్టి అంత వాసన అనిపించ అనిపిస్తుంది అనమాట. ఓకే, నేనైతే కొంచెం క్యారెట్ ఒక త్రీ క్యారెట్స్ అండ్ నెక్స్ట్ వచ్చి చిన్న కొబ్బరి ముక్క వేస్తాను అనమాట. అవి పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. మళ్ళీ ఎక్కువ డ్రై చేసేయకండి, బాగోదు. ఓకేనా? పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అట్లనే చక్కగా అవన్నీ కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దాంట్లో కాస్తంత నెయ్యి కూడా తగిలించుకోండి. నేను ఆల్రెడీ నెయ్యి నూనె కంబైన్ చేసి చెప్ప చెప్పలేదు మీకు, ఓన్లీ ఆయిల్ అని చెప్పేసాను. నెయ్యి కూడా వేసాను అనమాట దీంట్లో అరోమా కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగానే కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ కొంచెం పలుగ్గా మనకి పులిహోరకి అండ్ నెక్స్ట్ ఫ్రైడ్ రైస్కి అట్లా కుక్ చేసుకుంటాం, అలా కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న రైస్ అది ఫస్టే అలా కుక్ చేసుకున్న రైస్ పక్కన పెట్టేసుకున్నది. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇది ఓకే బాగా ఫ్రై అయిపోయింది, మరో మంచి అరోమా వస్తుంది అనుకున్నప్పుడు అప్పుడు ఆ రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన చాలా పర్ఫెక్ట్గా చేశాను, బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే కనుక క్యారెట్ స్వీట్నెస్ అనేది తెలియదు అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా మగ్గిపోయింది అనమాట మనకి. దాంట్లో కొంచెం ఒక స్పూను కారం కూడా వేసాను అనమాట, ఎందుకంటే స్పైసీ స్పైసీనెస్ కోసం వేసుకున్నాను నేనైతే కనుక. మీరైతే మీరు మీ ఆప్షనల్ అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం అది కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచారనుకోండి మాడిపోద్ది అనమాట, ఫ్లేవర్ మారిపోద్ది. అందుకని చెప్పేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే, జస్ట్ కారం వేసిన తర్వాత అలా కలిదిప్పేసి ముందు రైస్ అనేది మనం అందులో యాడ్ చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఫస్ట్ టైం చేసినా సరే నేను చెప్తున్నానంటే వినొచ్చు అనమాట మీరు. మన రెసిపీస్ అన్ని చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. రైస్ అయితే చాలా బాగుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్ కుక్ చేసి ఉంటే కనుక ఒక టెన్ మినిట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది అనమాట. అలా ముందు మనం అదంతా బాగా కలిపి తిప్పేసుకున్న తర్వాత దీంట్లో రైస్ యాడ్ చేసుకొని రైస్ని కూడా ఒకసారి ఒక టెన్ మినిట్స్ దాంట్లో కుక్ అవనివ్వాలన్నమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కదా రైస్కి అని చెప్పేసి దాన్ని బాగా అట్లా ఇట్లా ఫ్రైడ్ రైస్కి ఎట్లయితే మనం తిప్పుతూ ఉంటాం అట్లా ఒకసారి తిప్పేసుకుంటూ ఉండండి, ఓకేనా. అలా తిప్పేసుకొని మెదిపేసుకున్నారనుకోండి, మెదిపేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుంటే మన carrot rice అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. స్పైసీగా చేసుకున్నప్పుడు కారం వేసాం కాబట్టి స్పైసీగా ఉంటుంది. స్పైసీగా కావాలనుకుంటే కారం అండ్ నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని చేసేసుకోండి. నేను చే తిన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట, ఓకేనా. ఫస్ట్ అయితే నేను చాలాసేపు అట్లా కుక్ చేశాను దాన్ని. బాయ్ మరీ ఫ్రై రైస్ని ఫ్రై చేయకుండా మామూలుగా నార్మల్ సింపుల్గా చేసుకుంటే సరిపోద్ది, ఓకేనా. మనం carrot rice అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిన ఒకసారి ట్రై చేయండి, పోయేదే ఉంది. పోతే రెండు క్యారెట్లో కొంచెం ఆయిలే కదా. టేస్ట్కి మాత్రం చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లాను. Thanks for watching my video.